Welcome to Journalist TV. Overload వాహనాలను నియంత్రించడం మాట అటుంచి తన చేతిలో ఉన్న మంత్రదండాన్ని ఉపయోగించుకోకుండా అనవసర రాదంతం చేస్తుంది రవాణా శాఖ. ప్రభుత్వ ఆధీనంలోని శాఖలు విచ్చలవిడిగా తమ విధులను దుర్వినియోగం చేస్తుంటే చేష్టలుడి చేస్తూ ఆ తప్పును మరో శాఖపై రుద్దుతున్నారు అవినీతి అధికారులు. కళ్ళు ఉండి చూడలేని కబోదులు ప్రభుత్వ పెద్దల తీరు ఉంది. రాష్ట్రంలో వేలు వేసుకుపోయిన మాఫియాలో అత్యంత విలువైనది ఇసుక. ఇసుక అక్రమ రవాణాకు ఆజ్యం పోస్తున్న మైనింగ్ శాఖ కట్టడి చేయకుండా రవాణా పోలీస్ శాఖపై పడటం హాస్యాస్పదంగా ఉంది. ఇసుక రీచ్ల వద్ద ఓవర్లోడ్ పేరుతో కోట్లు గడిస్తున్న అంశాన్ని పక్కకు పెట్టి పోలీస్ రవాణా శాఖ అధికారులు చెక్ పోస్టులు పెట్టి కట్టడి చేయలేని హుంకుం జారీ చేయడం ప్రభుత్వ పెద్దల అవగాహన రాహిత్యానికి నిదర్శనం. రాష్ట్రంలో ఓవైపు ఇసుక, మరోవైపు బూడిద తరలింపు కాంట్రాక్టు కోట్ల రూపాయలతో ముడిపడి ఉంది. ఆ రెండింటిని కట్టడి చేయాలని ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అధికారులను ఆదేశించారు. ఇసుక రీచ్లు, యాష్ పాండ్ వద్ద ఓవర్లోడ్లను కట్టడి చేయకుండా పని పాట లేని చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం పిల్లల్లో ఆటలా మారింది. దానికి తోడు చాలీ చాలని సిబ్బంది ఉన్న రవాణా శాఖకు అదనపు చెక్ పాయింట్లు ఏర్పాటు పెనుభారంగా మారింది. డబ్బు జబ్బుతో ఉన్న మైనింగ్ శాఖను, ఇసుక రీచ్ నిర్వాహకులను నియంత్రించలేక చేతులు ఎత్తేసిన ప్రభుత్వం ఉరిమి ఉరిమి మంగళం మీద పడినట్టు పోలీస్ రవాణా శాఖల మీద పడడం విడ్డూరంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో కొందరు పూలకేశి అధికారుల తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఒకవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఆదాయ వనరులు పెంచాలంటూ అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మల్లు పలు సందర్భాల్లో ప్రస్తావించిన నేపథ్యంలో ఎందుకో వివిధ శాఖల పనితీరు విషయంలో మెరుగ్గా ముందుకు వెళ్ళలేకపోతున్నారన్నది కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే వాస్తవంగా ప్రతి శాఖకు మార్చి నెల అంటే ఆర్థిక వనరులను అనుకున్న లక్ష్యాలను సాధించేందుకు ఒక ప్రత్యేకమైన నెల అని చెప్పవచ్చు. అంటే గత ఏడాది ఎంతైతే లక్ష్యాలు నిర్దేశించుకుంటామో ఆ లక్ష్యాలని అధిగమించేందుకు మార్చి కటాఫ్ పెట్టుకొని మార్చి తర్వాత పెట్టే బడ్జెట్లో గత ఏడాది ఒక 5,000 కోట్ల రెవెన్యూ వచ్చింది. ఇక భవిష్యత్తులో దాన్ని 5,500 కోట్లు చేయాలా, 6,000 కోట్లు చేయాలా, 7,000 కోట్లు చేయాలా, రెవెన్యూని పెంచుకోవడం కోసం ఒక చిట్టా పద్దు ఆర్థిక శాఖ రూపొందిస్తుంది. ఆర్థిక శాఖ రూపొందించిన లక్ష్యాలకు అనుగుణంగా వివిధ శాఖలు దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం శతవిధాల ప్రయత్నం చేస్తే ఉద్యోగస్తులు కూడా తమ వంతు బాధ్యతగా తమకిచ్చిన టార్గెట్ని రీచ్ అయ్యేందుకు ప్రయత్నం చేస్తారు. వాస్తవంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, లేదా రవాణా శాఖ కావచ్చు, ట్యాక్స్ సంబంధించిన ఏదైతుందో కమర్షియల్ ట్యాక్స్ కావచ్చు, సేల్స్ ట్యాక్స్ సంబంధించిన కావచ్చు, ఇతరత్ర ఈ శాఖలన్నీ కూడా ఆర్థిక వనరులను ప్రతిరోజు ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి ఖజానాకు జమ చేస్తూ వివిధ పథకాలు ముందుకు వెళ్ళాలంటే ఈ రెవెన్యూ రికవరీ అనేది సర్వసాధారణంగా జరిగే అంశం. తాజాగా ఇది మార్చి నెల ఇంకొక 17 రోజులు అయితే మార్చి నెల పూర్తి అయిపోతుంది. ఈ 17 రోజులలో ఆర్థిక వనరులను ప్రభుత్వానికి అందించే శాఖలకు ప్రతి నిమిషం చాలా విలువైనది. ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు ఆ లక్ష్యాన్ని సాధించాలంటే 24 గంటల్లో మినిమం ఒక 10-15 గంటలు రోడ్లు ఎక్కుతేనో లేదా ఆ శాఖలకు సంబంధించిన వాటిని తనిఖీలు చేస్తేనో ఆదాయం సమకూరే అవకాశం ఉంటుంది. అయితే రాష్ట్రంలో ఘనత వహించిన రవాణా శాఖకు మరి ఎందుకో చాలా అత్యుత్సాహమో లేదా అతి తెలివో తెలియదు, కానీ రవాణా శాఖ అటు పెద్దపల్లి ఏదైతే రామగుండం ప్రాజెక్ట్ దగ్గర కానీ లేదా ఇటు కేటీపీఎస్ దగ్గర కానీ ఈ రెండింటి దగ్గర ఒక ప్రత్యేకమైన చెక్ పాయింట్ లాంటివి ఏర్పాటు చేశారు. నిజంగా రోగం ఒక దగ్గర ఉంటే మందు ఒక దగ్గర వేసినట్టుగా రవాణా శాఖ తీరు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఇటు పాల్వంచ కేటీపీఎస్ దగ్గర నుంచి ఈ చెక్ పాయింట్ పెట్టిన పాయింట్ కేవలం 8 కిలోమీటర్లు. అంటే ఓవర్లోడ్లను అధిగమించి ఓవర్లోడ్లు పోకుండా సిస్టమేటిక్గా పాసింగ్ అనేది ఏదైతే ఒక లారీకి నిర్దేశించిన పాసింగ్ ఎంత ఉంటుందో 20 టన్నుల, 25 టన్నుల, 30 టన్నుల, 36 టన్నుల ఏదైతే ఉంటుందో అంతకు మించిపోకుండా చెక్ పాయింట్ ఏర్పాటు చేశారు. కానీ ఇది మార్చి నెల ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కనుక వాస్తవ పరిస్థితిని అంచనా వేసుకుంటే మొత్తం 13 మంది అసిస్టెంట్ మోటార్ ఇన్స్పెక్టర్ కావచ్చు, మోటార్ ఇన్స్పెక్టర్ కావచ్చు, లేదా డిటిఓలు వీళ్ళు పనిచేస్తున్న సంఖ్య 13 మంది. ఈ 13 మందిలో 3 చెక్ పోస్టు, ఒకటి పాల్వంచ చెక్ పోస్టు, 2 అశ్వారావుపేట చెక్ పోస్టు, 3 ముత్తగూడెం check post. అంటే 3 చెక్ పోస్టులలో గ్యారంటీగా 24 గంటల పాటు ఎవరో ఒకరు విధులు నిర్వహించాలి. దీంతోపాటు 2 జిల్లాలకు సంబంధించిన డిటిఓలు, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిటిఓలు వాళ్ళు ఆఫీస్లో ఉండాలి కాబట్టి ఇద్దరు, ఆ ముగ్గురు ఐదుగురు తీసేస్తే కేవలం 8 మందిని చెక్ పాయింట్కి విధులకు వినియోగిస్తున్నారు. అంటే ప్రతిరోజు 8 గంటల చొప్పున రోజు ముగ్గురు చొప్పున విధులు నిర్వర్తించాలి. అంటే ఈ ఐదుగురు పోను ఆ ముగ్గురు 8 మంది పోతే కేవలం ఐదుగురు మాత్రమే విధుల్లో ఉంటారు. అంటే భద్రాచలం ఆర్టీఏ ఆఫీస్ కావచ్చు, యూనిట్ ఆఫీసు, లేదా కొత్తగూడెం యూనిట్ ఆఫీస్ కావచ్చు, ఇటు వైరా యూనిట్ ఆఫీస్ కావచ్చు, ఖమ్మం యూనిట్ ఆఫీస్ కావచ్చు, అటు సత్తుపల్లి యూనిట్ ఆఫీస్ కావచ్చు, వీటన్నిటిని కనుక దృష్టిలో పెట్టుకుంటే ఏ అధికారి కూడా 24 గంటల పనిచేయడం సాధ్యం కాదు. అంటే వీళ్ళు ఎవరికి వాళ్ళు చెక్ పాయింట్ పోయామా, వచ్చి ఆఫీస్ డ్యూటీ చేసుకున్నామా, మా పని అయిపోయిందా అంటే ఈ మార్చి నెల చాలా క్రూషియల్ టైము, ఆర్థిక వనరులు పూర్తిగా ఫుల్ఫిల్ చేయాల్సిన టైము, లక్ష్యాలను అధిగమించాల్సిన టైంలో చెక్ పాయింట్ పెట్టి ఏమి సాధించారు అనేది ఒకసారి రవాణా శాఖ ఉన్నతాధికారులు రివ్యూ చేసుకోవాల్సిన బాధ్యత. గత వారం రోజుల నుంచి అటు రామగుండం దగ్గర థర్మల్ పవర్ స్టేషన్ నుంచి బూడిద బయటికి పోకుండా, అంటే ఎక్సెస్ లోడ్ పోకుండా కట్టడి చేసేందుకు ఇదే కేటీపీఎస్లో యాష్ పాయింట్ దగ్గర నుంచి ఎక్సెస్ బూడిద పోకుండా, అంటే ఓవర్లోడ్ పోకుండా మీరు చాలా పకడ్బందీగా వ్యవహరిస్తారు. ఎందుకంటే మనం ఇప్పటికే 21వ దశాబ్దంలో చాలా అడ్వాన్స్ టెక్నాలజీలోకి వెళ్ళిపోయాం. మనం ఏదంటే అది ఇంట్లో కూర్చొని కూడా మొత్తం రాష్ట్రాన్ని దేశాన్ని మానిటరింగ్ చేయొచ్చు అనే ఒక సిస్టంలోకి వచ్చినప్పుడు KTPS ash pond under control to government, అటు రామగుండం యాష్ పాండ్ కూడా అండర్ కంట్రోల్ టు గవర్నమెంట్. ఒకవేళ రెండు గవర్నమెంట్ పరిధిలో ఉన్నప్పుడు యాష్ పాండ్లో ఏదైతే లారీలకు లోడ్ చేసినప్పుడు ఆ లారీ నెంబర్ తోటి రూట్ మ్యాప్, పర్మిట్ ఇవన్నీ ఆన్లైన్లో ఎంట్రీ చేస్తే అటు కోదాడ నియోజకవర్గంలో ఉన్న మఠంపల్లి, మేళ్లచెరువు లాంటి సిమెంట్ ఫ్యాక్టరీకి పోయినా లేదా హైవేలకు పోయినా ఎక్కడికి పోయినా కూడా ఆ పర్మిట్ అనేది ఒక పకడ్బందీగా ఉంటుంది. ఆ పర్మిట్ ఇష్యూ చేసినప్పుడు ఆ పర్మిట్ని కనుక ఆన్లైన్లో చేసి ఒకవేళ సూర్యాపేట జిల్లా పోతుందంటే సూర్యాపేట ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి అనుసంధానం చేస్తే ఇమీడియట్గా పలానా లారీలు ఈ రూట్లోకి వస్తున్నాయి, ఇన్ని లారీలు ఈరోజు లోడ్ అయినాయి అంటే అక్కడ ఉన్న రవాణా శాఖ అధికారి చెక్ పాయింట్ పెట్టుకొని ఓవర్లోడ్ ఏమైనా ఉంటే దానికి ఫైన్ వేసే అవకాశం ఉంటుంది. లేదా ఇంకా ఇతరత్ర పోయే అవకాశం ఉంటే ఏ రూట్లో అయినా అటు మహబూబాబాద్ జిల్లా కావచ్చు, లేదా వరంగల్ జిల్లా కావచ్చు, లేదా ఇటు పక్కన సూర్యాపేట జిల్లా కావచ్చు, నల్గొండ జిల్లా కావచ్చు, ఏ జిల్లా పోయినా మీకు ఆల్రెడీ పర్మిట్ ఉంటుంది. ఆ పర్మిట్ కనుక ఎంట్రీ చేస్తే, ఆన్లైన్లో ఎంట్రీ చేస్తే సంబంధిత రవాణా శాఖకు హెడ్ ఆఫీస్కి లింకప్ చేసుకుంటే అక్కడి నుంచి సూర్యాపేట యూనిట్ ఆఫీస్గా లేదా కోదాడ యూనిట్ ఆఫీస్గా, చెక్ పోస్ట్గా ఎక్కడికక్కడ కూడా ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ వదిలిపెట్టేసి ముఖ్య ఎక్కడ అంటే చుట్టూ తిరిగి చూపించినట్టుగా 8 కిలోమీటర్ల దూరంలో యాష్ పాయింట్కి 8 కిలోమీటర్ల దూరంలో చెక్ పాయింట్ పెట్టుకొని మేమేదో ఇరగదీసాము, మేమేదో డ్యూటీ చేస్తామంటూ ఆర్థిక వనరులను పక్కన పడేసి, మూల పడేసి, అధికారులందరినీ అక్కడ పడేసి అసలు ఏ రకమైన ఆలోచన చేస్తున్నారు రవాణా శాఖ అధికారులు అర్థం కాని పరిస్థితి. ఒకవేళ మంత్రి అయినా రివ్యూ చేయాలి, లేదా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ అయినా రివ్యూ చేయాలి, ప్రిన్సిపల్ సెక్రటరీ అయినా రివ్యూ చేయాలి. అసలు 8 కిలోమీటర్ల దూరంలో వచ్చిన లారీలు ఓవర్లోడ్ ఎలా అవుతాయి? అక్కడ సిస్టమ్ కరెక్ట్గా పెట్టుకున్నప్పుడు ఓవర్లోడ్ బయటికి రాదు. అక్కడ సిస్టమ్ ఏమైనా డిస్టర్బ్ అవుతుందా, దాని మీద కంట్రోల్ పాయింట్ పెట్టుకోవాలి. లేదా నేను అన్నట్టుగా ఆన్లైన్ సిస్టమ్ పెట్టేసుకొని లారీ లోడ్ కాగానే ఆ లారీ నెంబర్లు కన్సర్న్డ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి లింకప్ చేస్తే ఏదన్నా డౌట్ ఉంటే ఆ డౌట్ఫుల్ దాంట్లో ఎంక్వైరీ చేసుకుంటారు. లేదా వేయింగ్ బ్రిడ్జ్ తీసుకుపోయి కాంటా పెట్టుకొని కాంటా పెట్టి కాంటాలో ఎక్సెస్ లోడ్ అయితే కేసులు రాస్తారు. అటు శాండ్ రీచ్ల దగ్గర, ఇసుక రీచ్ల దగ్గర ఆ సిస్టమ్ పెట్టచ్చు, యాష్ పాండ్ దగ్గర ఆ సిస్టమ్ పెట్టచ్చు. కానీ ఇవన్నీ వదిలిపెట్టేసి ప్రభుత్వ ఆధీనంలో ప్రభుత్వ కన్సర్న్లో నడిచే ఇసుక రీచ్లు కావచ్చు, యాష్ ప్యాన్లు, వీటిల్లోనే మీకు పూర్తిగా పట్టు లేకపోతే అనవసరమైన రాద్ధాంతం చేసి అనవసరమైన హడావుడి చేసి మార్చిలో రావాల్సిన రెవెన్యూని క్లోజ్ చేసుకునే సిస్టమ్ అది ఏ రకంగా అధికారులు ఆలోచిస్తున్నారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. రవాణా శాఖ అధికారులు ఒక్కసారి రివ్యూ చేసి కేవలం ఈ 1-2 రోజులు కనుక నిజంగానే మార్పు జరిగితే రిమైనింగ్ మార్చి 31 ఇంకొక 17 రోజులు అటు ఇటు 16-15 రోజులు ఉంది. రెవెన్యూ రికవరీ చేయాలంటే రోడ్లు ఎక్కాలి అధికారులు, రోడ్లు ఎక్కి వెహికల్ చెక్ చేయాలి. ఈ యాష్ ప్యాండ్ ఓన్లీ ఇసుక లేదా బూడిద, ఇసుక బూడిద మధ్య ఉన్న అనుబంధము, అనుసంధానం, అక్రమ అనుబంధాలు, అక్రమ సంపాదనలు ఏందో ఆ రవాణా శాఖ మంత్రికో లేదా రవాణా శాఖ కమిషనర్కి తెలవాలి. కేవలం 1-2 అంశాలను దృష్టిలో పెట్టుకొని మిగిలిన వ్యవస్థ అంతా డిస్టర్బ్ చేసుకుంటే రెవెన్యూ రికవరీ ఎలా అవుతుంది ఒక్కసారి అధికారులు ఆలోచించండి. మంత్రి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ, లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజు కావచ్చు, లేదా సెక్రటరీ సురేంద్ర మోహన్ కానీ, వీళ్ళంతా కూడా ఒక్కసారి ఈ చెక్ పాయింట్ల వలన, ఈ వారం రోజుల నుంచి పెట్టిన చెక్ పాయింట్ల వలన ఒక్క రూపాయి ఆదాయం అని వచ్చిందా ఒక్కసారి రివ్యూ చేసుకోండి. ఆదాయం లేని చెక్ పాయింట్లు పెట్టి అనవసరమైన అధికారులని హడావుడి చేయించి అసలు రెవెన్యూ రికవరీ కాకుండా ట్యాక్సెస్, పెండింగ్ ట్యాక్సెస్ని రికవరీ చేయకుండా రోడ్డు ఎక్కితే రోజు ఒక 50,000 1,00,000 రూపాయలు రికవరీ అయ్యే అధికారులందరినీ మూలపడేసి 24x7 అన్నట్టుగా 8 అవర్స్ డ్యూటీ చేసి, ఇటు ఆఫీస్ డ్యూటీ అటు ఆ డ్యూటీ చేసి వీళ్ళు మళ్ళీ రోడ్డు ఎక్కి ట్యాక్సెస్ కలెక్ట్ చేయాలంటే ఎలా చేస్తారు, ఎలా సాధ్యమవుతుంది? ఒక్కసారి ఆ విషయంలో ఆలోచించి రవాణా శాఖని ఫిబ్రవరి ఏదైతే జనవరి నుంచి మార్చి దాకా ఉందో ఈ 3 నెలలు వాళ్ళ ఆదాయ మార్గాన్ని పెంచేది, ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చేది. ఈ సమయాన్ని వృధా చేసి చెక్ పాయింట్ పెట్టేసి నానా గందరగోళం చేసి మేమేదో సాధించామని చెప్పి హడావుడి చేయడం కన్నా వాస్తవాంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి ఆ పెద్దపల్లి దగ్గర పెట్టిన చెక్ పాయింట్ కావచ్చు, లేదా ఇక్కడ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఇల్లందు క్రాస్ రోడ్లో పెట్టిన చెక్ పాయింట్ కావచ్చు, వాటన్నిటి మీద రివ్యూ చేసి ఏమైనా 1% అన్న ఆదాయాన్ని సంపాదించినట్టుగా రూఢి చేయగలుగుతారా అనేది కూడా ఆ పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పటికైనా ఉన్నతాధికారులు, రవాణా శాఖ ఉన్నతాధికారులు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ విషయంలో రివ్యూ చేసి ఆదాయం పెంచడానికి గల అవకాశాన్ని మరింత పెంచుకునేటట్టు ప్రయత్నం చేయాలి తప్ప తుంచుకునే విధంగా చేస్తే ఈ తరహా చెక్ పాయింట్లు వస్తాయి. కాబట్టి ఒక్కసారి ఆ విషయంలో ఆలోచించి Journalist TV చెప్తుంది. ఏదైతే యాష్ ప్యాంట్ కావచ్చు, ఇసుక రీచ్ కానీ టెక్నాలజీని అనుసంధానం చేసే విధంగా ప్రయత్నం చేస్తే ఈ అక్రమ రవాణాని, ఓవర్లోడ్ని అరికట్టడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా సూచన చేస్తుంది.